అందరికీ నమస్కారం. నేను డాక్టర్ Challa Krishnaveer Abhishek. నేను ఒక కాలేజీలో డీన్ అండ్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. లింగ్విస్టిక్స్లో పిహెచ్డి పొందాను. దాంతోపాటు 10 పీజీలు చేశాను. More than 50 diploma and certificate courses చేశాను. 209 బుక్స్ ఆథర్ చేశాను. More than 1000 training programs organize చేశాను. 25 ఇంటర్నేషనల్ అవార్డ్స్ గెలుచుకున్నాను. ఆ టైంలో ఉన్న మన పాత రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రామ్నాథ్ కోవింద్ గారి ద్వారా అప్రిసియేషన్స్ పొందాను. ఆయన పర్సనల్గా కలిసి. మన former vice president of India Venkaiah Naidu గారు నా పుస్తకం లాంచ్ చేశారు. Former chief justice of India NV Ramana గారు నా పుస్తకం లాంచ్ చేశారు. Former governor of Puducherry Kiran Bedi గారు నన్ను అప్రిషియేట్ చేశారు. అలాగే ఇప్పుడు the current governor of Odisha Kambhampati Haribabu గారు నన్ను అప్రిషియేట్ చేశారు. నన్ను చాలా బుక్స్ లాంచ్ చేశారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నన్ను చాలామంది అడుగుతారు, నీకు ఏంటి అర్హత మాట్లాడడానికి అని. నాకు చాలా అర్హత ఉందండి, కానీ ఈ అకాడమిక్ అర్హత నేను పక్కన పెట్టేస్తాను. బట్ ఎందుకంటే నా లైఫ్ అకాడమిక్గా ఒక ఫేజ్ వరకే ఉందండి. నా రెండో ఫేజ్, నా రెండో స్టేజ్ ఆఫ్ లైఫ్ కంప్లీట్గా స్పిరిచువల్. అండ్ ఆ స్పిరిచువల్ స్టేజ్, ఆ స్పిరిచువల్ ఫేజ్ ఆఫ్ లైఫ్ని బయట పెట్టే అవకాశం నాకు ఇచ్చినందుకు శివశక్తి ఛానల్కి, కరుణాకర్ సుగ్గున గారికి చాలా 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 ధన్యవాదాలు. మీకు ఒకటేనండి, నేను ఒక మిత్రుడిని అడిగాను. ఆ మిత్రుడు ఎడారి మతాన్ని నమ్ముతాడు. ఒక చిన్న బాలిక చాలా అత్యాచారానికి గురైంది. ఎవరైతే ఆ దారుణమైన పని చేశాడో వాడు వెళ్ళి మీ దేవుణ్ణి క్షమాపణ అడిగాడు. మీ దేవుడు క్షమిస్తాడా అంటే క్షమిస్తాడు అన్నాడు. అదేంటి మరి వాడిని శిక్షించడా అంటే, క్షమాపణ అడిగితే సరిపోతుంది, ఎలాంటి ఎంత పెద్ద తప్పు చేసినా. పోనీ ఒకడు మంచి చేస్తున్నాడు, మీ దేవుణ్ణి నమ్మలేదు, వాడిని దేవుడు శిక్షిస్తాడా అంటే తప్పకుండా శిక్షిస్తాడు. మా దేవుణ్ణి నమ్మకపోవడం అనేది అన్నిటికన్నా పెద్ద తప్పు అని. ఒక చిన్న పిల్ల మీద అత్యాచారం చేయడం అనేది అది పెద్ద తప్పు కాదంట, వాళ్ళ దేవుణ్ణి నమ్మకపోవడం అనేది పెద్ద తప్పు అంట. ఇలాంటి మైండ్ సెట్, ఇలాంటి మతం కానీ మన భారతదేశం మొత్తం వ్యాపిస్తే మనకి అసలు సెక్యూరిటీ పొజిషన్ ఎట్లా ఉంటుందో ఆలోచించండి. మన ఆడవాళ్ళు ఫ్యూచర్ ఆలోచించండి మీరే. ఇప్పుడు చాలామంది ఆన్ పేపర్ హిందూస్ కానీ నిజంగా వాళ్ళు హిందూయిజం ప్రాక్టీస్ చేస్తున్నారా అంటే అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు 2021 సెన్సస్ ఇంకా రాలే, 2027లో వస్తుంది అంటున్నారు. మరి అప్పుడు మన పర్సంటేజ్ నిజంగా ఎంత ఉంటుందో చెప్పలేం, చాలా తగ్గిపోయి ఉంటుంది.
అండ్ ఇండియాకి హిందూయిజం, ఇండియా హిందూయిజంకి లాస్ట్ రిసార్ట్, భారతదేశమే మన ఆఖరి హోప్. నిజంగా చెప్పాలంటే ఇలాంటి భారతదేశాన్ని మనం పట్టుకోవాలి, మన రూట్స్ని కాపాడుకోవాలి, మన కల్చర్ని కాపాడుకోవాలి. చాలామంది వివిధ మతాల వాళ్ళు, సిక్కులు అవ్వచ్చు, బుద్ధిస్టులు అవ్వచ్చు, జైనులు అవ్వచ్చు, పార్సీలు అవ్వచ్చు, ముస్లింలు అవ్వచ్చు, క్రైస్తవులు అవ్వచ్చు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ రిలీజియన్స్ వాళ్ళు అందరూ మన్నే టార్గెట్ చేస్తున్నారండి. ఎస్పెషల్గా హిందువులనే టార్గెట్ చేస్తున్నారు. ఎందుకో మరి నాకు తెలియదు, ఎందుకు అందరూ కలిసి మనల్ని టార్గెట్ చేసి మనలో ఉన్న యూనిటీని దెబ్బతీసి మన పర్సంటేజ్ని తగ్గించి ఎందుకు హిందూయిజం లేకపోతే ప్లూరాలిటీ ఉండదండి, ఓపెన్ మైండెడ్నెస్ ఉండదండి. హిందూయిజంని కాపాడుకోవడం అనేది చాలా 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 ముఖ్యం. హిందూయిజం అనేది లేకపోతే ఈ మిగతా మతాలు అన్నీ ఎఫెక్ట్ అవుతాయి. ఆ ఎడారి మతం ఏదైతే ఉందో అది మిగతా మతాలన్నింటినీ డామినేట్ చేసేస్తుంది. అది వాళ్ళకి అర్థం కావట్లే. వాళ్ళందరూ మన మీద ఏడుస్తున్నారు, మనల్ని తిడుతున్నారు, మనల్ని దూషిస్తున్నారు. ఏమిటో నాకు అసలు అర్థం కావట్లేదండి. ఇంత హేట్రెడ్ ఏంటి మన భారతదేశంలో? మన భారత ధర్మం, సనాతన ధర్మం అసలు అందరూ పాటిస్తూ, అందరూ నిజంగా అందరూ కరెక్ట్గా పాటిస్తే అండి నిజంగా అంత హ్యాపీనెస్, ఆనందం, సచ్చిదానందం అంటాం కదా, అది ఆ సత్యాన్ని మనం పట్టుకుంటే మన ఆ చైతన్యానికి రీచ్ అయ్యి మనకి ఇంకా ఆనందం, ఎటర్నల్ బ్లిస్. సో ఇందులో నేను ముఖ్యంగా ఏంటంటే మనకి కృష్ణాష్టమి వస్తుంది. సో 16వ తారీఖు, ఆగస్ట్ 16వ తారీఖు కృష్ణాష్టమి. సో అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు కృష్ణవీర్ అవడం, నాకు కృష్ణుడితో చాలా కనెక్షన్ ఉంది. నేను కృష్ణ పక్షంలో పుట్టడం, సో నాకు హనుమంతుల వారితో కూడా చాలా కనెక్షన్ ఉంది. ఎందుకంటే పూర్వభద్ర నక్షత్రంలో పుట్టాను, ఆయన జయంతి నాడు పుట్టాను నేను కూడా. సో నాకు ఒక తెలియని కనెక్షన్ ఉంది, అంటే దేవుడితోనూ ఉంది, భక్తుడితోనూ ఉంది ఒక కనెక్షన్. సో దానితో పాటు మన 79th Independence Day. So 78 years complete అయ్యాయండి. 79th independence day మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మన జెండా ఎప్పుడూ ఎగురుతూ ఉండాలి. మన భారతదేశం, మన భారత భూమి ఎప్పుడూ సుభిక్షంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సారీ అండి, చాలా టైం తీసుకున్నాను. ఇప్పుడు అసలైన మ్యాటర్లోకి నేను వస్తున్నాను. ఏంటంటే నా పర్సనల్ స్టోరీ.
చాలామందికి నేను నా పర్సనల్ స్టోరీ చెప్పాను, కానీ కంప్లీట్గా కరెక్ట్గా చెప్పలేదు, కొంచెం కొంచెం మార్పులు చేసి చెప్పాను. కొంతమందికి వేరే విధంగా చెప్పాల్సి కూడా వచ్చింది. అది నేను మీకు ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. నాకు 2019 నుంచి డిస్ఫేజియా అనే ఒక సమస్య ఉండేదండి. డిస్ఫేజియా అంటే మింగలేకపోవడం, సాలిడ్ ఫుడ్ని మింగలేకపోయేవాడిని. సో గ్రైండ్ చేసుకుని లిక్విడ్స్ తీసుకునేవాడిని అనమాట. అలాగ 2019 నుంచి 2022 అంటే దాదాపుగా 3.5 సంవత్సరాలు నేను ఓన్లీ లిక్విడ్స్ మీద బతికానండి. అండ్ ఆ లిక్విడ్స్ మీద బతకడం అనేది చాలా చాలా కష్టం. మీరు ఆలోచించండి, ఒక్క పూట మనం భోజనం చేయకపోతేనే మనం పిచ్చెక్కిపోతాం. అలాంటిది 3.5 సంవత్సరాలు నేను ఫాస్టింగ్ చేశాను. ఎలా ఉంటుంది? నిజంగా నన్ను మోటివేట్ చేసి నన్ను ముందుకు నడిపి నీకు హోప్ ఉంది అని చెప్పింది, నాకు ఆ నమ్మకం ఇచ్చింది దేవుడే. అలాంటి దేవుణ్ణి, అలాంటి మన హిందూ మతాన్ని, అలాంటి సనాతన ధర్మాన్ని నేను వదులుకోలేనండి. సో ఆ టైంలో 2019 ఆ టైంలో నేను ఎప్పుడైతే లిక్విడ్ ఫుడ్లోకి వచ్చానో, సెమీ సాలిడ్ ఫుడ్లోకి వచ్చేసానో, అప్పుడు నా వెయిట్ తగ్గిపోయిందండి. ఆల్మోస్ట్ 92 kgs నుంచి 2021 ఫిబ్రవరిలో దాదాపు 51 kgs పడిపోయానండి. చాలా సన్నగా అయిపోయాను, కండరాలు బలహీనత, ఏది ఎత్తలేకపోయేవాడిని, గ్యాస్ పట్టేసేది. ఎందుకంటే సాలిడ్ ఫుడ్ వెళ్ళకపోతే గ్యాస్ట్రైటిస్ సమస్యలు వస్తాయి, ఊపిరి ఇబ్బందులు వచ్చేవి, పాల్పిటేషన్స్ వచ్చేవి, చాలా చాలా ఇబ్బంది వచ్చేదండి. కరెక్ట్గా 2020లో మనకి కోవిడ్ వచ్చింది, లాక్డౌన్. 2020లో దేవుడి దయ వల్ల నాకు ఎఫెక్ట్ అవ్వలేదండి. ఆ టైంలో నేను బాగా స్పిరిచువల్ అయ్యాను. ఇంకా ఎక్కువ అంటే 2019 నుంచే నేను స్పిరిచువల్ అయ్యానండి. బట్ 2020లో ఇంకా బాగా స్పిరిచువల్ అయ్యాను. ఎందుకంటే సోషల్ మీడియాలోకి అందరూ ఓపెన్ అప్ అయ్యారు, గురువులందరూ వాళ్ళ వాళ్ళ జ్ఞానాన్ని డిసెమినేట్ చేయడం స్టార్ట్ చేశారు. సో నేను బాగా కనెక్ట్ అవ్వగలిగాను. బాగా నిజంగా చెప్పాలంటే ఒక ఎన్లైటనింగ్ ఎక్స్పీరియన్సెస్ అనేవి నాకు అయ్యాయి. సో 2019 ముందు అంటే నాకు డిస్ఫేజియా వచ్చే ముందు నేను ఒక రకంగా నాస్తికుడిని, ఒక రకంగా అగ్నాస్ట్. అంటే దేవుడు ఉన్నాడా లేడా తెలియదు, ఎవడైనా గుడికి తీసుకెళ్తే వెళ్తాను, అలా ఆ టైప్ థింకింగ్ ఉండేది అనమాట. బట్ అలా అలా స్లో స్లోగా భక్తి మార్గంలోకి నేను రావడం జరిగిందండి. తర్వాత నేను రోజు ఆలయాలకి వెళ్ళడం, హోమాలు చేయడం, అభిషేకాలు చేయడం రెగ్యులర్గా. తర్వాత నేను స్వతహా మామూలుగా నేను ఒక వైదిక వెల్నాడు బ్రాహ్మణ్ ఫ్యామిలీలో పుట్టాను. 2010లో నాకు ఉపనయనం అయింది. కానీ నేను ఉపనయనం అయినప్పుడు జనరల్గా జంజం వేస్తారు, ఇవన్నీ కట్ చేస్తారు. బట్ నేను అది కట్ చేయించుకోలేదు, ఎందుకంటే ఫ్యాషన్ కదా, మనకి మన సనాతన ధర్మమే మనకి ఫ్యాషన్ అని మనకు తెలియదు ఆ టైంలో, ఆ యంగ్ ఏజ్లో. సో జంజం వేశారు, ఆ జంజం నేను తీసేశాను యాక్చువల్లీ, ఇది నా ఫ్యాషన్ స్టేట్మెంట్కి అగేన్స్ట్గా ఉందని. ఆ టైంలో మీకు థింకింగ్ తెలుసు కదా ఎట్లా ఉంటుందో, అందరూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అసలు మన కల్చర్ తాలూకా, మన ధర్మం తాలూకా మనకు విలువ తెలియదు. సో అలాంటి పరిస్థితుల్లో నేను జంజం తీసేశాను. 2019లో మళ్ళీ ఉపనయనం చేయించుకుని మళ్ళీ నేను జంజం వేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి సంధ్యావందనాలు చేయడం, త్రికాల సంధ్యావందనం చేయడం. సో అట్లా కంప్లీట్ భక్తి మార్గంలోకి వెళ్ళి నా హెల్త్ ప్రాబ్లం నాకు సాల్వ్ అయిపోయినా ఏదో కర్మ నేను అనుభవిస్తున్నానని యాక్సెప్ట్ చేసుకుంటూ అలా ముందుకు వెళ్తున్నానండి లైఫ్లో. అదే టైంలో పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చాయి, నేను అవన్నీ రానివ్వలేదు. దేవుడు నన్ను వాటిని నా దగ్గరికి రానివ్వలేదు నిజంగా చెప్పాలంటే. So thanks to my parents, మా అమ్మ నాన్న, మా చెల్లి చాలా నన్ను సపోర్ట్ చేశారు. తర్వాత నా వైఫ్ కూడా నన్ను బాగా బాగా సపోర్ట్ చేసింది. సో ఈ మధ్య కాలంలోనే జస్ట్ 4 months బ్యాకే నాకు పెళ్ళయింది, తను కూడా నన్ను బాగా సపోర్ట్ చేసింది. సో 2021లో సెకండ్ వేవ్ టైంలో అండి నాకు కోవిడ్ సోకింది, కోవిడ్ అటాక్ అయింది నాకు. సో కోవిడ్ అటాక్ అయినప్పుడు ఆల్రెడీ ఇమ్యూనిటీ చాలా తక్కువ, నాకు ఫుడ్ లేదు కదా. సో నాకు కళ్ళు తిరగడాలు, తినలేకపోవడాలు, మంచినీళ్ళు కూడా తాగలేకపోయాను. మంచినీళ్ళు తాగినా వామిటింగ్ అయిపోయేది అనమాట, ఊపిరి అందేది కాదు, చాలా ఇబ్బంది అయిపోయేది. నేను హాస్పిటల్లో జాయిన్ అవుదాం అంటే మా నాన్నగారు అన్నారు, హాస్పిటల్ వద్దురా, హాస్పిటల్లో జాయిన్ అయిన ఎవ్వరు వెనక్కి రావట్లేదు, హాస్పిటల్ వద్దు, ఇంట్లోనే ట్రీట్మెంట్ చేద్దాం అంటే ఇంట్లోనే మ్యాక్సిమం నా ట్రీట్మెంట్ అన్నీ చేశారు. కానీ అది అవ్వట్లేదు, చాలా చాలా ఇబ్బంది పడుతున్నాను. కరెక్ట్గా మే వచ్చిందండి, May 11th అనుకుంటాను, 11th 14th కరెక్ట్గా డేట్ గుర్తులేదు, 11th or 14th, May 11th అని అనుకుంటున్నాను. ఆ రోజు కరెక్ట్గా ఏమైందంటే పొద్దున్న నేను లేవలేకపోతున్నాను, ఆల్రెడీ లిక్విడ్స్ తీసుకున్నాను, ఆ లిక్విడ్స్ కూడా తీసుకోలేని పరిస్థితి, ఊపిరి ఇబ్బంది, ఆయాసం, కూర్చుంటే ఆయాసం వచ్చేసేదండి విపరీతంగా. సో కూర్చోలేను అనమాట, అలా పడుకునే. సో కానీ నాకు ఎందుకో వాష్రూమ్ వచ్చింది. నేను సో వాష్రూమ్ వెళ్ళడం కోసం నేను కూర్చున్నాను. కూర్చున్న వెంటనే నాకు కళ్ళు తిరిగాయి, కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి సడన్గా ఊపిరి ఇబ్బంది అయిపోయింది, పాల్పిటేషన్స్ వచ్చింది, సడన్గా గ్యాస్ చెస్ట్లోకి పట్టేసింది, ఒక బీభత్సం జరిగిపోయింది నా బాడీలో. అసలు ఇంక ఊపిరి ఆడట్లేదు, అయిపోయిందిరా నా జీవితం, చాప్టర్ క్లోజ్ అనుకున్న టైంలో కళ్ళు తిరిగి పడిపోయాను, స్పృహ తప్పి పడిపోయాను. నాకు తెలిసినంత వరకు స్పృహ తప్పి పడిపోయాను, ఎందుకంటే తర్వాత మొత్తం బ్లాంక్ అయ్యాక సడన్గా ఒక విజను, ఒక డ్రీము నాకు తెలియదు, బట్ అది నేను మీతో షేర్ చేసుకోవాలి. ఏంటంటే ఒక ఆవిడ ఉన్న ఒక యాక్చువల్లీ నా కళ్ళ స్టార్టింగ్లో ఏంటంటే ఒక పాప ఉంది. ఆ పాప ఒక బ్రాహ్మణ్ ఫ్యామిలీలో, ఒక పురోహితుడి ఫ్యామిలీలో పుట్టింది. ఆ పాపకి ఎన్నో అంబిషన్స్ ఉన్నాయి. సో లైఫ్లో చాలా చాలా చెయ్యాలి అన్న అంబిషన్స్ ఉన్నాయి. కానీ ఆ పాపకి చిన్న వయసులోనే పెళ్లి చేసేస్తారు.
సో పెళ్లి చేసేస్తే ఇంకా అమ్మాయి వాళ్ళ హస్బెండ్ కూడా పురోహితుడే, తను చాలా స్ట్రిక్ట్ కాబట్టి తన అంబిషన్స్ తను పర్సూ లేకపోతే ఇంక వదిలేస్తుంది అనమాట. వాళ్ళ హస్బెండ్కే లైఫ్ అంతా డెడికేట్ చేసుకుంటుంది. తర్వాత పిల్లలు పుడతారు. సో పిల్లల్ని పెంచడంలో అలా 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 అయిపోతుంది. తర్వాత పిల్లలు పెద్ద అవుతారు, మనవాళ్ళు పుడతారు, మనవాళ్ళని కూడా కొంతకాలం చూసుకుంటుంది. తర్వాత అందరూ వదిలేసి వెళ్ళిపోతారు. ఆవిడ పెద్ద ఆవిడ అయిపోయి ఉంటారు, ఆవిడ వాళ్ళ ఆయన మిగులుతారు. సో వాళ్ళ ఆయన ఏంటంటే చాలా స్ట్రిక్ట్, చాలా ఆర్థోడాక్స్ అనమాట. సో ఆ టైంలో ఏమవుతుందంటే ఒకానొక రోజు ఆవిడ ఇంట్లో ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ ఒకానొక టైంలో ఒక చిన్న కుక్క పిల్ల వస్తుంది వాళ్ళ ఇంటికి. ఒక కుక్క పిల్ల వచ్చినప్పుడు ఆవిడ చేరదీసి ఆవిడ అన్నం పెరుగన్నం లాంటిది ఏదో పెడతారు ఆ కుక్క పిల్లకి. ఆ కుక్క పిల్ల తింటూ ఉంటే సడన్గా ఆ కుక్క పిల్లని ఆవిడ నిమురుతూ ఉంటారు. సడన్గా వాళ్ళ ఆయన వచ్చేస్తారు. వాళ్ళ ఆయన వచ్చి గట్టిగా అరుస్తారు. గట్టిగా అరిచి, నువ్వు ఇంకొకసారి కుక్కని ముట్టుకున్నావంటే, ఇంకొకసారి కుక్క దరిదాపుల్లో నువ్వు కనపడ్డావంటే, కుక్కల దరిదాపుల్లో నేను ఇంటి నుంచి బహిష్కరిస్తానని చెప్తారు. సో ఆవిడ వెంటనే అంగీకరిస్తుంది. తర్వాత ఆ కుక్కని పంపించేస్తుంది. తర్వాత వాళ్ళ ఆయన ఎప్పుడైతే గుడికి వెళ్తారో ఆ టైం చూసుకుని ఆ టైంలోనే ఆ కుక్కకి ఫీడ్ చేసేదన్నమాట. ఆ కుక్కని తీసుకొచ్చి పాలో లేకపోతే పెరుగో అలా పెట్టేవారు అనమాట. సో పెడుతూ ఉంటూ సడన్గా ఆ కుక్క ఒక రోజు ఏంటంటే ఒక 6 కుక్కల్ని తీసుకొచ్చింది. సో టోటల్ 7 కుక్కలు. ఆ కుక్క వాళ్ళ ఫ్రెండ్స్ అయిన 6 కుక్కల్ని తీసుకొచ్చింది. సో టోటల్ 7 కుక్కలు. 7 కుక్కలకి ఆవిడ ఒక రోజు అదే ఫుడ్ పెడుతూ, వాళ్ళకి పాలిస్తూ, వాళ్ళతో ఆడుకుంటూ, వాళ్ళకి మజ్జిగ ఇచ్చి వాళ్ళతో ఆడుకుంటూ, వాళ్ళందరినీ ఆ కుక్కలన్నింటినీ నిమురుతూ అలా ఆవిడ స్పెండ్ చేస్తున్నారు అనమాట డే అంతా. పాపం ఆవిడకి ఇంట్లో ఎవరూ లేరు, పెద్ద ఆవిడ అయిపోయారు. ఆవిడకి ఇది ఒక మంచి అంటే మంచి టైం పాస్ లాగా ఆవిడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు డాగ్స్తో, ఒక మంచి హ్యాపీ మూమెంట్ అనమాట. సో ఏమైందంటే ఆవిడ చూసుకోలేదు, గుడి టైమింగ్ అయిపోయింది, ఇంక కుక్కల్ని పంపించాలనే ధ్యాసలో లేరు. ఎందుకంటే కంప్లీట్గా నిమగ్నం అయిపోయారు డాగ్స్తో స్పెండ్ చేయడంలో. సో ఆ టైంలో ఏమైందంటే సడన్గా వాళ్ళ ఆయన వచ్చేసారు, చూశారు, కోపంతో ఆవిడని ఇంటి నుంచి బహిష్కరించేశారు. శుభ్రంగా తిట్టి ఇంటి నుంచి బహిష్కరించేశారు. ఆవిడ ఏడ్చుకుంటూ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయారు. ఇల్లు వదిలేసి వెళ్ళిపోయి వేరే ఊరు, ఎందుకంటే ఈ ఊర్లో ఇంక ఉండడానికి లేదు, అందరూ గుర్తుపడతారు, వేరే దూరంగా ఉన్న వేరే ఊర్లో ఒక చెట్టు కింద, ఆ చెట్టు ఎలా ఉంటుందంటే ఒక బోధి ట్రీ లాగా అనిపించింది నాకు కలలో. బోధి చెట్టు కింద ఆవిడ కూర్చుని, అంటే ఊరి పొలిమేర, వేరే ఊరి, చాలా దూరం ఉన్న ఊరు పొలిమేర దగ్గర ఆ చెట్టు కింద ఆవిడ కూర్చుని ఉన్నారు. ఆ 7 కుక్కలు ఆవిడ దగ్గర అక్కడే కూర్చుని ఉన్నాయి. సో ఆవిడ తర్వాత ఏంటంటే దాని పక్కనే ఒక నది ఉంది.
ఆవిడ ప్రతి ప్రతి అక్కడ ఆ కొత్త గ్రామంలో ఉన్న ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆవిడ బిచ్చం ఎత్తుకునేవారు. సో బిచ్చం ఎత్తితే అందరూ ఏదైనా అన్నం పెట్టేవారు, ఏదేదో పెట్టేవారు. సో వాళ్ళు ఆవిడ బిచ్చంకి వచ్చిన అన్నంలో ఫుడ్లో కొంత కుక్కలకి, కొంత ఆవిడ తినేవారు. అలా కుక్కల్ని చూసుకుంటూ, అలాగే ఎవరైనా చెట్టు దగ్గర, అదే ఊరే పొలిమేర దగ్గర ఉన్న చెట్టు దగ్గరికి వస్తే ఆవిడ వచ్చి ఫిలాసఫీ, మోటివేషన్ అన్నీ చెప్పేవారు. ఎందుకంటే ఆవిడ లైఫ్లో ఎన్నో ఎక్స్పీరియన్సెస్ చేశారు కాబట్టి అందరినీ మోటివేట్ చేస్తూ ఉండేవారు. సో చాలామంది ఆ ఊరి వాళ్ళు, ఆ కొత్త ఊరి వాళ్ళు ఆవిడ దగ్గరికి వచ్చి చాలామంది ఫిలాసఫీ గురించి, లైఫ్ గురించి తెలుసుకుంటూ ఉండేవారు అనమాట. సో ఆ టైంలో ఏంటంటే ఆవిడ ఆ బిచ్చం ఎత్తుకుంటూ చాలామంది బిచ్చం ఇచ్చేవారు. ఆ బిచ్చంలో ఒక 70% కుక్కలు, 30% ఆవిడ. అలా ఆ 7 కుక్కలు ఆడుతూనే ఉండేవి. సడన్గా ఒకరోజు పెద్ద వర్షం పడి ఫ్లడ్స్ వచ్చాయి. ఫ్లడ్స్ వచ్చేసి ఆ నీళ్ళలో ఆ 7 కుక్కల్లో ఒక కుక్క పిల్ల కొట్టుకుపోయింది. కొట్టుకుపోయి ఆ నదిలోకి వెళ్ళిపోయింది అనమాట. ఈవిడ వెంటనే దూకి ఆ కుక్కని కాపాడడానికి దూకారు. వెంటనే దూకేశారు ఆవిడ. దూకేసి ఆ కుక్కని దాన్ని ఏమంటారు, షోర్ వైపు తోసేసి, అంటే గట్టు వైపు తోసేసి ఆవిడ నదిలో కొట్టుకుంటూ వెళ్ళిపోయారు అనమాట. అంతే, టక్కని లేచాను నేను. ఏంటి కళ అనుకున్నాను. ఆ కళ గురించి ఆలోచించడం మొదలెట్టాను. నాకు జనరల్గా ఇలాంటి కళ ఏదైనా వస్తే నేను రాసుకుంటానండి. సో నేను మొత్తం రాసుకున్నాను. ఇదేంటి నది గట్టు మీదకి ఆ కుక్కని తోసేశారు, ఈవిడ కొట్టుకుంటూ వెళ్ళిపోయారు, ఏంటి కళ, ఎందుకు వచ్చింది, మొత్తం రాసుకున్నాను. సో రాసుకున్నాక సడన్గా ఆలోచించాను. అంటే ఆ స్టోరీ మొత్తం నేను రాసుకున్నాక, నాకు వచ్చిన కళ, నాకు వచ్చిన విజన్ నేను మొత్తం రాసుకున్నాక సడన్గా అనిపించింది, నేను రాసుకున్నంతసేపు నాకు ఎలాంటి గాబరా, అనీజీనెస్ లేదండి. సడన్గా చాలా హెల్తీగా అనిపించడం మొదలెట్టింది నాకు. ఏంటిది అని అనుకున్నాను. తర్వాత కిందకి వెళ్ళాను. కిందకి వెళ్ళాక మా అమ్మగారు పప్పును కూర గ్రైండ్ చేసి ఇచ్చారు. తర్వాత లస్సీ తాగాను. లస్సీ తాగి, అంటే పప్పు జనరల్గా వాటర్ కూడా తాగలేను నేను, పప్పు ఒక 5-6 స్పూన్లు నేను తినేయగలిగాను అనమాట. గ్రైండ్ చేసిన పప్పుని, అన్నం పప్పుని గ్రైండ్ చేసేవారు మిక్చర్ని, అలాగే కూర, అన్నం కూర గ్రైండ్ చేశారు, అవన్నీ నేను తినేయగలిగాను అనమాట సడన్గా. అంటే ఇదేంటి కడుపున ఏం ఎఫెక్ట్ అవ్వట్లేదు, జనరల్గా వామిటింగ్ అవుతుంది కదా, అవ్వట్లేదు, శ్వాస కూడా చాలా బెటర్ అయింది, హ్యాపీగా నేను శ్వాసించగలుగుతున్నాను అనే ఒక ఫీలింగ్ నాకు తెలుస్తుంది అనమాట. ఒక బెటర్ అయిన ఫీలింగ్ నాకు తెలుస్తుంది. సో అయిపోయింది. అయిపోయాక నేను రూమ్కి వెళ్ళిపోయాను. ఇంకా తినేసాను, ఏంటి బెటర్గా ఉంది అని రూమ్కి వెళ్ళాను. మధ్యాహ్నం పడుకున్నానండి. మధ్యాహ్నం పడుకున్నాక సడన్గా నేనున్నాను, నేను ఒక శునక రూపంలో ఉన్నాను. నాకు వచ్చిన ఇంకో కల ఇది, వేరే కల. మధ్యాహ్నం పడుకున్నప్పుడు శునక రూపంలో ఉన్నాను. సడన్గా ఒక అమ్మవారు ఒక బ్లాక్ కలర్లో వచ్చి నన్ను హగ్ చేసుకున్నట్టుగా నాకు అనిపించింది. అంతే, నేను లేచాను. సాయంత్రం నేను లేచాను. లేచాక రాసుకున్నాను. రాసుకున్నాక నేను ఆలోచించడం మొదలెట్టాను. ఆలోచించడం మొదలెట్టినప్పుడు నాకు సడన్గా అనిపించింది, ఆ కుక్క ఏదైతే నేను ఏదైతే ఒక కుక్క రూపంలో ఈ కలలో, రెండో కలలో నేను ఒక కుక్క రూపంలో వచ్చానో, అదే కుక్క నాకు ఫస్ట్ కళ వచ్చింది కదండి. ఆ ఫస్ట్ కళలో వచ్చిన అమ్మవారు ఒడ్డు వైపు తోసేస్తారు కదా ఒక కుక్కని, ఆ కుక్క పిల్లని, అదే కుక్క నేను. అంటే సేమ్, అంటే ఫీచర్స్ అన్నీ మ్యాచ్ అయ్యాయి, ఫేస్ మ్యాచ్ అయింది, అంతా మ్యాచ్ అయింది. సో ఏదైతే కుక్కను అమ్మవారు హత్తుకున్నారో రెండో కళ్ళలో, నేను కుక్క రూపంలో వచ్చి నన్ను హత్తుకున్నట్టుగా నాకు అనిపించిందో, అదే కుక్క ఫస్ట్ కళలో అమ్మవారు ఒడ్డు వైపు తోసేసిన కుక్క, ఆవిడ అమ్మవారు దాన్ని అమ్మ ఒడ్డు వైపు తోసేసి ఆవిడ కొట్టుకుంటూ వెళ్ళిపోయారు. అంటే కాపాడిన కుక్క నేనే. ఈ రెండో కళ్ళలో ఏంటంటే అమ్మవారు నన్ను హత్తుకుని నాకు మజ్జిగ తాగిస్తారు అన్నమాట. సో నాకు అదంతా నేను ఆలోచించుకున్నప్పుడు సడన్గా నాకు షాకింగ్గా అనిపించింది. అంటే ఇది ఏదైనా నాకు దేవుడు ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా ఏంటిది? ఒకే రోజు రెండు కళలు, ఆ రెండు కళల్లోనూ కనెక్షన్ ఉంది. ఏదైతే అమ్మవారు ఒక కుక్కను కాపాడారో ఆ కుక్క నేనే, అంటే ఆ శునకం నేనే. అంటే ఏంటి, నన్ను కాపాడతారా ఈ 3 years of suffering నుంచి నన్ను కాపాడతారా అమ్మవారు? ఏంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఎందుకంటే అమ్మా నేను అలిసిపోయానమ్మా, సాలిడ్ ఫుడ్ తినాలనుందమ్మా, అందరూ తింటూ ఉంటే నాకు ఆకలేస్తుంది కదా, నాకు తినాలనిపిస్తుంది కదమ్మా, అన్నపూర్ణాదేవి ప్లీజ్ అమ్మా, నాకు ఆకలేస్తుందమ్మా, కడుపు నింపమ్మా, సాలిడ్ ఫుడ్ తినాలనుంది నాకు, ఈ లిక్విడ్స్ ఇంక తినలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు నిజంగా చెప్తున్నాను అని నేను ఆ రోజు ఏడ్చాను, చాలా ఏడ్చాను. అయిపోయింది. తర్వాత ఆ రోజు రాత్రి పడుకున్నానండి. రాత్రి పడుకున్నప్పుడు సడన్గా నాకు ఆ ఫస్ట్ కలలో వచ్చిన ఏదైతే అమ్మవారు చెట్టు కింద కూర్చుని ఒక కుక్కను నన్ను కాపాడి కొట్టుకుంటూ వెళ్ళిపోయారో ఆ అమ్మవారు ఒక రథం మీద కూర్చుని ఉన్నారు. ఆ రథం తోలేది 7 కుక్కలు.
ఆ కల వచ్చిందండి నాకు ఆ రోజు రాత్రి. పొద్దున్న లేచాను, ఆ చిత్రం గీసుకున్నాను. సడన్గా నాకు ఎందుకో ఆ రోజు నుంచే కుక్కలకి ఫీడ్ చేయాలనిపించింది. బయటికి వెళ్ళి కోవిడ్ రెస్ట్రిక్షన్స్ మొత్తం మాస్కులన్నీ వేసుకుని, మనకు ఒక 1 అవర్ స్లాట్ ఇస్తారు కదండి బయటికి వెళ్ళడానికి, 1-2 అవర్స్. ఆ టైంలో వెళ్ళి, అసలు నేను వెళ్ళడం చాలా కష్టం ఇంటి నుంచి బయటికి, నా రూమ్ నుంచి బయటకు వెళ్ళడమే నాకు కష్టం యాక్చువల్లీ. సో అలాంటిది నేను ఇంటి నుంచి బయటకు వెళ్ళగలిగాను. వెళ్ళి కుక్కలకి ఫీడ్ చేశానండి. ఎందుకో ఇన్ని డాగ్స్ వస్తున్నాయి కల్లో, మేబీ కుక్కలకి ఫీడ్ చేద్దాం, కుక్కలకి ఫీడ్ చేశాను. బట్ ఆ చిత్రం నేను వేసుకున్నాను, కుక్కలకి ఫీడ్ చేయడం మొదలెట్టాను. అలాగ 3 రోజులు అయిందండి. సడన్గా ఇంప్రూవ్మెంట్ కనపడింది నాకు. నా వీక్నెస్ అనేది సడన్గా తగ్గిపోయింది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది సడన్గా తగ్గిపోయింది, బ్రెత్లెస్నెస్ అనేది సడన్గా తగ్గింది. అండ్ స్లోగా అపిటైట్ పెరిగింది. లిక్విడ్స్ నేను జనరల్గా ఈ కోవిడ్ వల్ల తగ్గిపోయింది, ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ లిక్విడ్స్ నేను తీసుకోగలిగేవాడిని. అలా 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 2022 ఏప్రిల్లో మా ఇంట్లో దశమహావిద్య హోమం జరిగింది. ఆ హోమం జరిగిన కరెక్ట్గా హోమం కంప్లీట్ అయిన అరగంటలో నేను మా అమ్మకి చెప్పాను అనమాట, అమ్మ ఇలాగా నాకు భోజనం పెట్టంటే మా అమ్మ ఎప్పటిలాగే గ్రైండ్ చేసి ఇస్తుంటే, గ్రైండ్ కాదమ్మా నార్మల్గా నాకు అన్నం పప్పు కూర పెట్టివ్వ అంటే మా అమ్మ షాక్ అనే కాదండి, ఆనంద బాష్పాలు వచ్చాయి, కళ్ళ నుంచి నీళ్ళు వచ్చాయి మా అమ్మకి. నిజంగా రా తినగలవా, మళ్ళీ అడ్డుకుపోతుందేమో చూసుకో, తినగలవా అంటే ట్రై చేస్తానమ్మా, ఎందుకో తినగలను అనిపిస్తోందమ్మా అంటే మా అమ్మ కలిపిచ్చారు. ఇంతే అన్నం వేశారు, ఇంతే కూర, ఇంత పప్పు, ఎందుకు రిస్క్ అని నోట్లో పెట్టుకున్నాను, నవిలాను, అమ్మవారిని తలుచుకున్నాను, మింగాను, నోట్లోకి వెళ్ళిపోయాను. అక్కడి నుంచి 2022 ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసి ఇంకా అలా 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 అంటే ఒకేసారి ఎక్కువ సాలిడ్ తినలేం కదండి. మళ్ళీ ఒక బేబీ లాగా స్టార్ట్ చేశాను, కొంచెం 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 అలా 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 ఇంప్రూవ్ అయ్యి 2023 కల్లా కంప్లీట్ నార్మల్ అయిపోయానండి. ఆ క్రెడిట్ ఎవరంటే నాకు వచ్చిన విజన్లో అమ్మవారు. నాకు వచ్చిన విజన్ అమ్మవారు నేను టాటూ వేయించుకున్నానండి. మీరు చూస్తే అదే అమ్మవారు, 7 సునకాలు. తర్వాత ఆ అమ్మవారికి పటం కట్టించాను. తర్వాత రోజు పూజలు చేసుకునేవాడిని. అదే టైంలో నాకు అమ్మవారు ఇచ్చిన విజన్ ఏంటంటే, నేను నిన్ను కాపాడాను, నువ్వు ధర్మాన్ని కాపాడాలి అన్నట్టుగా నాకు ఒక విజన్ వచ్చింది. దానికోసం నేను అప్పుడు ఆ మార్గంలోకి వెళ్ళి వాళ్ళందరినీ సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం వాళ్ళకి చెప్పి వాళ్ళని వెనక్కి తీసుకురావాలని ఒక చిన్న ప్రయత్నం చేశాను. మీకు అదంతా తెలుసు, అదంతా ముందు వీడియోలో నేను మీకు చెప్పాను. సో ఇదంతా కాకుండా జనరల్గా ఇలాంటి అమ్మవారు అంటే సునక వాహనం ఉన్న అమ్మవారు ఎక్కడా లేరు.
మన ఆంధ్ర, తెలంగాణ, మా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేరు, తమిళనాడులో ఎక్కడా లేరు, ఎక్కడా కనబడలేదు. ఇప్పుడు నేను పూజ చేస్తున్నాను, మరి ఇది ఎంతవరకు కరెక్ట్? నేను చాలా కాలంగా పూజ చేస్తున్నాను, మరి జనరల్గా మన పురాణాల్లోనూ ఎక్కడైనా రాసి ఉండాలి కదా. జనరల్గా నేను నాకంటూ నేను ఒకటి క్రియేట్ చేసుకుని ఇలా, లేకపోతే నాకు వచ్చిన విజన్ని ఇలా పెట్టేసుకుని నేను పూజ చేసుకుంటున్నాను, ఇది కరెక్టా రాంగా అనే థాట్ నా మైండ్లో తిరుగుతూనే ఉందండి. కరెక్ట్గా అదే టైంలో అండి, ఆ రోజు నాకు ఒక వీడియో రికమెండేషన్, యూట్యూబ్లో ఒక వీడియో రికమెండేషన్ వచ్చింది. అదే హాడ్కై మాత, గుజరాత్లో పూజిస్తారు హాడ్కై మాత. ఆ అమ్మవారి వాహనం శునకం, గుజరాత్లో పూజిస్తారండి. గుజరాత్లో బాగా బలహీన వర్గాలు పూజిస్తారు. వాళ్ళకి జనరల్గా ఎవరైనా పురోహితులు అవ్వచ్చు అక్కడ. సో వాళ్ళు చాలా ఓపెన్, అంటే ఫ్రీ లాంగ్వేజ్లో చాలా, ఇప్పుడు మనం తెలుగు జనరల్గా కొంచెం స్టైలిష్గా మాట్లాడతాం కదా తెలుగు, అంటే మనం గ్రాంథికం మాట్లాడతాం. గ్రాంథికం కాకుండా జనరల్గా మనం స్లాంగ్ యాసతో మాట్లాడతాం కదా, అలా యాస గుజరాతీలో వాళ్ళ అమ్మవారి మీద పాటలు పాడి అమ్మవారిని స్తుతించేవారు అనమాట, అమ్మవారిని పూజించేవారు. సో వాళ్ళకంటూ ఒక పూజా పద్ధతి హాడ్కై మాత. ఇది కూడా బలహీన వర్గాలు అందరికీ యాక్సెస్. అది కూడా ఆ టెంపుల్లో ఏంటంటే మీకు ఆడవాళ్ళకి పీరియడ్స్ ఉన్నా కూడా వాళ్ళకి యాక్సెస్, అంటే ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు ఆ టెంపుల్లో, అందరూ వెళ్ళి దండం పెట్టుకోవచ్చు. Complete access, no caste discrimination, అందరూ గర్భగుడిలోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. సో అలాంటి గుడి అనమాట. దాని గురించి నేను తెలుసుకున్నాను. సడన్గా ఒకరోజు అమ్మవారి గురించి ఆర్టికల్ చదువుతున్నప్పుడు అమ్మవారు ఒక చారియట్ మీద కూర్చున్నారంట. ఆ చారియట్ 4 కుక్కలు, అంటే ఆ రథం 4 కుక్కలు తోలుతున్నాయంట. So 4 dogs were riding the రథం. అంటే నాకు వచ్చిన విజన్లో 7 డాగ్స్, ఈ విజన్లో 4 డాగ్స్. ఇదేంటి హాడ్కై మాతాయే కదా నేనని చెప్పి, ఇంకా హాడ్కై మాత మొన్న మనకి వరలక్ష్మి వ్రతం అప్పుడు యాక్చువల్లీ మా ఇంట్లో ఆడవాళ్ళందరూ వరలక్ష్మి అమ్మవారికి పూజ చేసినప్పుడు నేను కూడా హాడ్కై మాత అమ్మవారిని లక్ష్మీదేవిగా, ఆరోగ్య లక్ష్మీదేవిగా నేను పూజించడం జరిగిందండి. సో అది నేను మీతో యాక్చువల్లీ షేర్ చేసుకుందాం అనుకున్నాను నా ఎక్స్పీరియన్స్. దీనివల్ల కొంతమందికైనా స్ఫూర్తి వస్తుంది, మోటివేషన్ వస్తుంది. మనం ఇప్పుడు నెక్స్ట్ గణపతి నవరాత్రులు వస్తాయి. గణపతి నవరాత్రుల తర్వాత మన అమ్మవారి దుర్గా నవరాత్రులు, సో విజయదశమి. సో ఒక్కొక్క మనలో ఉన్న ఒక్కొక్క చెడుని అమ్మవారు, మనలో ఉన్న ఒక్కొక్క అసుర గుణాన్ని అమ్మవారు సంహరిస్తారు. ఫైనల్గా మనం మన ఇంద్రియాల మీద, మనలో ఉన్న అసుర గుణాల మీద మనం విజయం సాధించి ఎప్పుడు దైవ గుణాలతో మనం పరిపూర్ణంగా ఉంటాం.
అలా ఉండాలి, మన అందరూ అలా ఉండాలని నేను ఆశిస్తున్నాను. సో హాడ్కై మాత అమ్మవారు నేను మీకు చెప్పాను కదా, చాలా తక్కువ ప్లేసెస్లో గుజరాత్లో పూజిస్తారు అని. ఆ అమ్మవారి పటం, చిత్రపటం తీసుకుని నేను పూజించడం మొదలెట్టాను. నాకు ఎప్పుడైతే తెలిసిందో ఆ అమ్మవారి గురించి మీకు చెప్పాలి, తెలియజేయాలని చెప్పి ఈ వీడియో యాక్చువల్లీ నేను చేస్తున్నాను. నా విజన్ కన్నా ఈ అమ్మవారి గురించి మనందరికీ తెలియాలి. అమ్మవారు భైరవి అయి ఉండొచ్చు, లక్ష్మీ స్వరూపంగా అంటే త్రిశక్తి స్వరూపంగా నేను పూజ చేస్తున్నాను అమ్మవారిని. సో ఆ అమ్మవారు ఏంటంటే బేసికలీ ఆ కాలంలో కుక్క కాటు అంటే పిచ్చి కుక్క కరిచినప్పుడు, రేబీస్ ఉన్న కుక్క కరిచినప్పుడు 100% చచ్చిపోతారు. ఆ టైంలో వ్యాక్సిన్స్ కూడా లేవు. ఆ టైంలో అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చేవారంట. ఏదైనా కుక్క కరిస్తే అమ్మవారి దగ్గర తీసుకొచ్చినప్పుడు ఒక నోము నోచుకునేవారు అనమాట. ఒక చిన్న ఇది మానేస్తాను, ఇది మానేస్తాను, అది మానేస్తాను, అమ్మవారికి ఇలా పూజ చేస్తూ ఉంటాను అనేదో మొక్కుకునేవారంట. వెంటనే తగ్గిపోయేదంట. వెంటనే వాళ్ళకి రేబీస్ కూడా సోకేది కాదంట. చాలా మిరకిల్స్ కూడా జరిగాయి. అలాగే పిచ్చి ఉన్నవాళ్ళు, లేకపోతే మనకి ఏదైనా ఇల్నెస్ ఉంటే అవన్నీ, లేకపోతే ఏదైనా సైకలాజికల్ డిజార్డర్స్ ఉన్నా అవన్నీ అమ్మవారు క్యూర్ చేస్తారు. మనకి ఏదైనా ఫిజియోలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అని వాళ్ళు చాలా స్ట్రాంగ్గా నమ్ముతారు. అమ్మవారికి పూజించాక నేను కూడా చాలా చైతన్యవంతంగా అయ్యానని నేను భావిస్తున్నాను. యాక్చువల్లీ చాలా స్ట్రాంగ్ అయ్యాను. అలాగే నేను జనరల్గా నాకు ఏదైనా విజన్ వచ్చినప్పుడు నేను జనరల్గా ఇంటర్ప్రిట్ చేస్తాను. సో 7 శునకాలు వచ్చాయి నాకు. అమ్మవారు 7 శునకాలు రథం, 7 శునకాలు తీసుకెళ్తూ, అంటే అమ్మవారు ఒక రథం తోలుతున్నారు, ఆ రథం నడిపేది 7 శునకాలు. సో 7 శునకాలు ఏంటై ఉంటాయి, ఎందుకు 7 డాగ్స్ అంటే నేను అనుకున్నది ఏంటంటే, నేను ఆలోచించింది ఏంటంటే 7 శునకాలు అంటే ఆ పంచేంద్రియాలు, ఓకే, 5 సెన్స్ ఆర్గన్స్, దాంతోపాటు మైండ్, యాక్షన్, ఇవి 7 శునకాలేమో అమ్మవారు అవన్నీ కంట్రోల్ చేస్తారేమో అని నేను ఒక ఇంటర్ప్రిటేషన్ ఇచ్చుకున్నాను. మరి అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు కానీ బట్ ఆ ఇంటర్ప్రిటేషన్ నాకు సాటిస్ఫాక్టరీ అయింది. అంటే మనం ఒక యానిమల్ ఇన్స్టింక్ట్తో, ఇడ్తో స్టార్ట్ అవుతామండి. ఇడ్, DOG, dog, animal ఇన్స్టింక్ట్తో స్టార్ట్ అవుతాం. బట్ మనందరికీ దేవుడు ఇంటలెక్ట్ ఇచ్చారు, మన ఇంటలెక్చువల్ కాన్షియస్నెస్ అన్నీ ఉంది. ఇవన్నీ మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మనం DOG dog నుంచి GOD God అవుతాం. DOG dog నుంచి GOD God, ఈ జర్నీయే మన లైఫ్. Thank you. నమస్కారం.